అందరికీ నమస్తే అండి. Welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద అయితే నేను వీడియో చేయబోతున్నాను అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అందరూ కూడా పూర్తిగా చూసి ట్రై చేయండి. మన యొక్క టాపిక్ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ మనం జాబ్ చేస్తే బెటరా లేకపోతే అదేవిధంగా బిజినెస్ చేస్తే బెటరా అనేటువంటి ఒక కాన్సెప్ట్ మీద మనం ఒకటి వీడియో అయితే చేయబోతున్నాం. ఇక్కడ జనరల్గా సాధారణంగా అందరి యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటుంది బిజినెస్ చేయాలని చెప్పేసి, కానీ దాన్ని చేస్తే మనం నష్టపోతామేమో. చాలా మందికి ఆలోచన ఎలా ఉంటుందంటే మనకు జాబ్ అయితేనే కరెక్ట్, జాబ్ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, బిజినెస్ జోలికి మనం వద్దనుకుంటారు. ఇట్లా రకరకాల ఆలోచనలు చాలా మందికి ఉంటాయన్నమాట. దీంట్లో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ ఇదేం చేస్తే మనకి ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకునే ట్రై చేద్దాం. ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే సెక్యూరిటీ పరంగా ఆలోచిద్దాం మనం. భద్రత, ఈ యొక్క భద్రత అనేది జాబ్ పరంగా ఎలా ఉంటుంది, సేమ్ టైం మనకి బిజినెస్ చేసినప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి మనం చూసే ట్రై చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే భద్రత విషయానికి వచ్చినట్టయితే సెక్యూరిటీ పరంగా జాబ్ అనేది మనకు 100% సెక్యూరిటీ అనేది ఇస్తుంది. జాబ్ వల్ల మనకి ఎలాంటి రిస్క్ దానికి వచ్చేదానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఎవ్రీ మంత్ మనకి శాలరీలో అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. సపోజ్ ఒక 30,000 మనకి మంత్కి శాలరీ వస్తుంది అనుకుంటే ప్రతి నెల మనకి ఆ 30,000 వస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే బిజినెస్ పరంగా చూసుకున్నట్టయితే మనకు సెక్యూరిటీ అనేది ఉండేదానికి అవకాశం లేదు. ఈ నెలలో మనం ఒక 30,000 సంపాదిస్తే రేపు నెలలో ఒక 10,000కే రావచ్చు మనకి. లేదు ఈరోజు మనం ఒక 1000 రూపాయలు సంపాదిస్తే రేపు మనకి 500 కూడా రాకపోవచ్చు. ఇట్లా ఉంటుందన్నమాట బిజినెస్ అనేది. అప్ అండ్ డౌన్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. మార్కెట్ని బేస్ చేసుకొని అప్ అండ్ డౌన్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట బిజినెస్ పరంగా చూసుకున్నప్పుడు. ఇక్కడ రిస్క్ పరంగా చూద్దాం. రిస్క్ అనేది బిజినెస్లో ఎక్కువగా ఉంటుందా, అదేవిధంగా జాబ్లో ఎక్కువగా ఉంటుందా అనే విషయానికి వచ్చినట్టయితే రిస్క్ అనేది జాబ్ పరంగా చూసుకున్నప్పుడు మనకి చాలా తక్కువగా ఉంటుంది. ఓకేనా? రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనకి ఏదైతే టాస్క్ ఇచ్చారో ఆ టాస్క్ అనేది మనం ఫినిష్ చేయడం జరుగుతూ ఉంటుంది. మనకి ఎవ్రీ మంత్ శాలరీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడ రిస్క్ అనేది మనం ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ తక్కువగానే ఉంటాయి. కానీ బిజినెస్ పరంగా చూసుకున్నప్పుడు చాలా ఒడిదుడుకున్నట్టు వస్తూ ఉంటాయి. చాలా మనం ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. మనకి కాంపిటేటర్స్ రావచ్చు, లేకపోతే మన యొక్క బిజినెస్ మనం చాలా పూర్గా చేస్తూ ఉండొచ్చు, లేకపోతే మనకు దానిలో నైపుణ్యత లేకపోయి ఉండొచ్చు. ఇట్లా రకరకాలుగా మనకి రిస్క్లు అనేటివి ఫేస్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు బిజినెస్లో వస్తూ ఉంటాయి. ఓకేనా? కానీ బిజినెస్లో సక్సెస్ అయితే మాత్రం మనం ఏదైతే ఇప్పుడు జాబ్ గురించి 100% సెక్యూరిటీ అని మాట్లాడుకుంటున్నామో అట్లాంటి మందికి లక్షల మందికి జాబ్ ఇచ్చే స్థాయి కూడా ఒక బిజినెస్ అనేది వెళ్తుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఎందుకంటే జాబ్ అనేది మనం మాత్రమే చేస్తాం, అది మనకు మాత్రమే వర్తిస్తుంది. కానీ బిజినెస్ కూడా మనమే చేస్తాం. కాకపోతే మనతో పాటు కొన్ని వేల మందిని, లక్షల మందిని సాకేటువంటి పొజిషన్ కూడా ఒక బిజినెస్ తీసుకెళ్తుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మన యొక్క Infosys Founder ఎవరైతే ఉన్నారో నారాయణమూర్తి గారు, అతను కూడా ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఎంప్లాయీగానే పనిచేశారు, ఒక ఇంజనీర్గానే పనిచేశారు. ఇంజనీర్గా పనిచేస్తూనే కానీ తనకి పెద్ద కలలు అనేటివి పెద్దగా ఉండేటివి. ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలన్న ఒక తపన అనేది ఉండేదన్నమాట. అలాంటి ఆలోచనలోంచి పుట్టుకొచ్చిందే Infosys యొక్క సంస్థ అనేది. ఇప్పుడు అది ప్రపంచం మొత్తం మీద కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ అనేది కలిగించడం జరిగింది. కానీ ఆ రోజు అతను అలా అనుకోకుండా ఉన్నట్లయితే ఈరోజు ఆ సంస్థ అనేది ఉండేది కాదు, అన్ని లక్షల మందికి ఉద్యోగం కూడా దొరికేది కాదు. నెక్స్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలనుకుంటే ధీరుభాయ్ అంబానీ, Reliance Founder ఎవరైతే ఉన్నారో ధీరుభాయ్ అంబానీ, వాళ్ళు కూడా స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన వాళ్ళే. పెట్రోల్ బంకులో నార్మల్ ఒక ఎంప్లాయీగా పనిచేసి తనకు తాను తన యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ చిన్న చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటూ ఈరోజు మన ఇండియాలోని రిచెస్ట్ పర్సన్స్లో ఒక పర్సన్గా నిలిచినటువంటి ఒక ఫ్యామిలీ ఒక అంబానీ యొక్క ఫ్యామిలీ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ధీరుభాయ్ అంబానీ యొక్క ఫ్యామిలీ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా రిస్క్ అనేది ఎక్కువగానే ఉంటుంది, కానీ దాంట్లో ప్రాఫిట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మల్టిపుల్ టైమ్స్ అంటే థౌజండ్స్ ఆఫ్ మల్టిపుల్ టైమ్స్లో మనకి ప్రాఫిట్ అనేది కూడా వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఆ రిస్క్ అనేది తీసుకున్నప్పుడు మాత్రమే అది వర్తిస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఎక్కడ ఉంటుంది మనకి? ఫ్రీడమ్ పరంగా చూసుకున్నట్టయితే జాబ్ చేసేటువంటి వ్యక్తికి ఫ్రీడమ్ అనేది 100% మనం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతవరకు ఫ్రీడమ్ ఉంటుంది, కానీ 100% ఫ్రీడమ్ అనేది మనం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాస్ చేసేటువంటి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ మనం కంపల్సరీగా వాళ్ళు చెప్పిన టైంకి మనం టార్గెట్లన్నీ రీచ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు చెప్పిన పనల్లా మనం చేయాల్సి వస్తుంది. సపోజ్ నాకు ఒక 1 వీక్ లీవ్ కావాలనుకుంటే నాకు లీవ్ అప్లై చేసుకుంటే లేదు, ఖచ్చితంగా డ్యూటీ చేయాలన్నప్పుడు నేను ఖచ్చితంగా నా పనులన్నీ కూడా పోస్ట్పోన్ చేసుకొని మరి పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఒక అండర్లో మనం పనిచేసేటప్పుడు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మనం కంపల్సరీగా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. జాబ్లో స్వేచ్ఛ పరంగా చూసుకున్నట్లయితే ఉండేదానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే సపోజ్ నేను ఒక బట్టల షాప్ నడుపుతున్నాను అనుకుందాం, బట్టల షాప్ కావచ్చు, ఇంకేదైనా ఒక బేకరీ కావచ్చు, ఏదైనా నడుపుతున్నాను అనుకుందాం. కానీ నాకు అవసరాలు ఉన్నాయి, ఏదైనా పనులు ఉన్నాయి, నా ఇష్టం వచ్చిన రోజు నేను క్లోజ్ చేయొచ్చు, నా ఇష్టం వచ్చిన రోజు నేను ఓపెన్ చేసుకోవచ్చు. ఇట్లా ఫ్రీడమ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేనే రాజు, నేనే మంత్రి, నేను ఏదనుకున్నా సరే నేను దాన్ని చేసుకోవచ్చు అన్నమాట. నాకు అనుగుణంగా నేను మలుచుకోగలను, కానీ అక్కడ మనం మలుచుకోలేం. ఇదొక ఆప్షన్ అయితే ఉంటుంది అన్నమాట ఫ్రీడమ్ పరంగా చూసుకున్నప్పుడు. నెక్స్ట్ వచ్చేసి డబ్బు సంపాదన, ఎర్నింగ్ పొటెన్షియల్ ఎలా ఉంటుంది? ఎర్నింగ్ పొటెన్షియల్ అనేది జాబ్ చేసేటువంటి వ్యక్తికి ఎలాంటి మార్పు ఉండదన్నమాట. మనం ఏదైతే మంత్లీ ఒక 30,000 సంపాదిస్తున్నామో అదే 30,000 మనకు వస్తూ ఉంటుంది. ఎవ్రీ మంత్ ఇంటి రెంట్ కావచ్చు, ఎవ్రీ మంత్ కరెంట్ బిల్లు కావచ్చు, పాల బిల్లు కావచ్చు, ఇవన్నీ ఏమీ మారవు. అంటే మన శాలరీ మారదు, మనకు ఉండే ఖర్చులు మారవు. అడిషనల్గా ఏదైనా బాగాలేకుండా వచ్చినప్పుడు ఇంకా అడిషనల్గా మనం ఏదైనా అప్పు చేసుకుని మరీ మన యొక్క అవసరాలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుందన్నమాట జాబ్ చేసేటప్పుడు. అదే బిజినెస్ పరంగా చేసుకున్నప్పుడైతే పొటెన్షియల్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో తక్కువగానే ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో ధీరుభాయ్ అంబానీ కావచ్చు, Infosys యొక్క ఫౌండర్ నారాయణమూర్తి గారు కావచ్చు, వాళ్ళు చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళే. ప్రతిదీ కూడాను చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తూనే వచ్చారు. కానీ ఈరోజు కొన్ని లక్షల మందికి వాళ్ళ యొక్క కంపెనీ టర్న్ ఓవర్ చూసుకున్నట్టయితే లక్షల కోట్లు దాటేసింది. ఓకేనా? ఈ విధంగా అనేది ఎర్నింగ్ పొటెన్షియల్ అనేది కూడా బిజినెస్ పరంగా చూసుకున్నప్పుడు చాలా ఎక్కువగానే ఉంటుంది. అది ఎప్పుడు దానికి తగినటువంటి రిస్క్ కావచ్చు, దానికి తగినటువంటి మనం ఏదైతే ఎఫర్ట్ పెడుతున్నామో అవన్నీ మనం 100%గా చేసినప్పుడు మాత్రమే ఆ పొజిషన్ అనేది మనం వెళ్ళగలం అన్నమాట. ఏదో వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు మనం చేద్దామని చెప్పేసి ఒకరి మీద పోటీతత్వంతో చేస్తే మాత్రం మనం ఖచ్చితంగా ఎర్న్ చేయలేం. అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఎందుకంటే అదే యొక్క మన యొక్క ఆలోచనలో స్ట్రాంగ్గా ఉండాలి. మనం దాన్ని చేయాలని చెప్పేసి మనం దానికి సంబంధించినటువంటి A to Z మనం నేర్చుకోగలగాలి. అలా నేర్చుకొని మనం ముందుకెళ్ళినప్పుడే మనం దానిలో సక్సెస్ అవ్వగలం. ఎందుకంటే నష్టం వచ్చినా లాభం వచ్చినా అన్నిటికీ తట్టుకొని నిలబడగలిగిన వాళ్ళే బిజినెస్లో ఈరోజు సక్సెస్ అయినట్లు మనం తెలుసుకుంటున్నాం. అంతెందుకు మనం చిన్నగా చెప్పుకోవాలనుకుంటే లస్సీ షాప్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో అన్ని దగ్గర లస్సీ షాప్ అనేది ఉంటుంది. వాళ్ళు స్టార్టింగ్లో 1-2 బ్రాంచులతో స్టార్ట్ చేశారు. ఇప్పుడు ప్రతి జిల్లాలో, ప్రతి ఏరియాలో, ప్రతి డివిజన్లో వాళ్ళ యొక్క షాప్స్ అనేటివి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా, పెట్టడం జరుగుతుంది. అన్ని దగ్గరలో వాళ్ళ యొక్క ఫ్రాంచైజెస్ ఉన్నాయి ఈ రోజుల్లో. అట్లా బిజినెస్ అనేది సక్సెస్ అయ్యే వరకు కష్టపడాలి ప్రతి ఒక్కరు. సక్సెస్ అయిన తర్వాత అదే మిమ్మల్ని ఆటోమేటిక్గా ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రెషర్ ఎలా ఉంటుంది. ప్రెషర్ పరంగా చూసుకున్నప్పుడు ప్రెషర్ అనేది జాబ్ పరంగా చేసినప్పుడు మనకి చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా టార్గెట్లు అనేటివి ఎక్కువ ఉంటాయి. ఓకేనా, మనకి టార్గెట్లు అనేటివి ఎక్కువ ఉంటాయి. వర్కింగ్ అవర్స్ కూడా ఎక్కువగా పనిచేయాల్సి వస్తుంది. ఒక్కొక్క సండే రోజు కూడా మనం డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది. జాబ్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చెప్పినా సరే మనం అన్నిటికీ ఉంగొట్టి మనం పనిచేయాల్సిందే కంపల్సరీగా. ఈ యొక్క ప్రెషర్ అనేది కంపల్సరీగా మనకు ఉంటుందన్నమాట. అదే జాబ్ చేసేటువంటి వ్యక్తికి, బిజినెస్ చేసే వ్యక్తికి ఆ ప్రెషర్ అనేది చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనకు తాను చెప్పుకొని దానికి ఎక్కడ కావాలంటే అప్పుడు ఆపుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. తన డెసిషన్ మీదే అది కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రెషర్ అనేది బిజినెస్ చేసేటువంటి వ్యక్తికి తక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు మనం. ఓకేనా. ఇది నెక్స్ట్ చూసుకున్నట్టయితే లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? జాబ్ చేసేటువంటి వ్యక్తి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఎప్పుడు కూడా మారేదానికి అవకాశం అయితే లేదు. సేమ్ టైం ఇప్పుడు ఒక నెల క్రితం మనం ఎలా ఉన్నామో నెక్స్ట్ మంత్ కూడా అలాగే ఉంటాం. ఒక ఇయర్ క్రితం మనం ఎలా బ్రతుకున్నామో ఇప్పుడు కూడా అలాగే ఉండేదానికి అవకాశం ఉంటుంది అనమాట. సేమ్ టైం మనం బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే 1-2 సార్లు లేదా ఒక 5 సంవత్సరాలు కష్టపడినా సరే, 5 సంవత్సరాలు ఆ వ్యక్తి ఎవరికి తెలియకపోయినా సరే, కానీ ఖచ్చితంగా 6వ సంవత్సరం మాత్రం ప్రపంచం అతని వైపు తిరిగే విధంగా, తిరిగి చూసే విధంగా అతను చేసుకోగలడు. ఎప్పుడు అటువంటి కసి, పట్టుదల, అతని యొక్క డెడికేషన్ అన్నీ కూడా ఖచ్చితంగా ఆ బిజినెస్ మీద ఎఫర్ట్ పెట్టినట్టయితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అయ్యేదానికి అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటాయి. వన్స్ ఒకసారి సక్సెస్ అయిన తర్వాత అతని యొక్క లైఫ్ స్టైలే లగ్జరీగా మారిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో జాబ్ బెటర్ అని చెప్పేసి, అట్లాంటి వాళ్ళకి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయి కూడా అతను వెళ్ళిపోతాడు అన్నమాట. బిజినెస్ మ్యాన్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓకేనా. కన్క్లూజన్ విషయానికి వచ్చినట్టయితే job and same time business అనేటివి రెండు కూడాను మనిషికి, ప్రతి మనిషికి ఉన్నటువంటి ఆలోచనలే. ప్రతి ఒక్కరికి బిజినెస్ చేయాలంటుంది, ప్రతి ఒక్కరు కూడాను జాబ్ చేయాలని ఉంటుంది. కానీ మన యొక్క మైండ్ ఎలా చేస్తుందో దాని పరంగానే మన యొక్క లైఫ్ స్టైల్ అనేది డిసైడ్ అయి ఉంటుంది అన్నమాట.
మనం సెక్యూరిటీ పరంగా కోరుకున్నప్పుడు మాత్రం బిజినెస్ వెళ్ళడం బెటర్. ఎందుకంటే నేను రిస్క్ చేయలేను అనుకున్నప్పుడు జాబ్ అనేది మీకు 100% రైట్. నేను రిస్క్ చేయగలను, ఈ రిస్క్ నేను తీసుకోగలను, ఎలాగైనా సరే నేను గ్రో అవ్వాలి, పలానా రోజుకి నా పొజిషన్ ఎలా ఉండాలి. ఎందుకంటే తాత్కాలికంగా మనం ఈరోజు ఇన్స్టెంట్ లాగా పనిచేసేది ఒక జాబ్. ఎందుకంటే ఈ మంత్లో నాకు ఇంత డబ్బులు కావాలంటే ఖచ్చితంగా మనకి ఆ డబ్బులు జాబ్ ద్వారా వస్తాయి. సేమ్ టైం బిజినెస్లో ఇప్పుడు నేను స్టార్ట్ చేసి నాకు నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికి నాకు ఒక కోటి రూపాయలు కావాలంటే మాత్రం వచ్చేదానికి అవకాశాలు లేవు. కోటి రూపాయలు కాదు కదా, మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ కూడా మనకి తిరిగి వస్తుందని గ్యారంటీ లేదు. కానీ ఓపిక పట్టుకొని ఒక 5 ఇయర్స్ తర్వాత, ఒక 6 ఇయర్స్ తర్వాత నేను ఇలా ఉండాలి అనుకున్నప్పుడు అలా డిసైడ్ అయ్యి బిజినెస్ చేస్తే మాత్రం ఫ్యూచర్ జనరేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడాను సెటిల్ అయ్యేదానికి ఒక మంచి అవకాశం అయితే ఏదైనా ఉందంటే అది ఒక బిజినెస్ మాత్రమే. కానీ జాబ్ అనేది మన వరకే సరిపోతుంది, మనం బతకడానికి మన అవసరాలకు మాత్రమే సరిపోతుంది. బిజినెస్ అనేది మన తర్వాత వచ్చేటువంటి జనరేషన్స్ కావచ్చు, మనల్ని నమ్ముకొని పనిచేసేటువంటి వేల మంది కావచ్చు, అందరినీ కూడా సాగేటువంటి ఒక పొజిషన్ ఎవరికి వస్తుందంటే ఒక బిజినెస్కి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క ఆలోచన అనేది మీరు ఎలా డిసైడ్ అవ్వాలనుకుంటున్నారో, మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీ యొక్క ఆలోచనను బట్టి మీరు రిస్క్ తీసుకోగలనుకున్నప్పుడు మాత్రమే బిజినెస్ సైడ్కి వెళ్ళేదాన్ని ట్రై చేయండి. రిస్క్ తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ యొక్క జాబ్ ఏదైతే ఉందో దాన్ని సాఫీగా చేసుకునేదాన్ని ట్రై చేయండి. ఓకేనా? ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ కూడాను లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకునే ట్రై చేయండి. అదేవిధంగా మన వీడియోని మరికొంతమందికి అయితే షేర్ చేస్తాను ట్రై చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో నిజం చెప్పాలంటే 0% ఇన్వెస్ట్మెంట్తో కూడా చాలా బిజినెస్లు ఉన్నాయి. కొన్ని వాటిలో చెప్పాలంటే ఒక యూట్యూబ్ కావచ్చు, అదేవిధంగా ఒక రియల్ ఎస్టేట్ కావచ్చు, వీటన్నిటికీ మనం డబ్బులు అయితే మనం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఫ్రీలాన్సింగ్ ఇలాంటివన్నీ కూడా డబ్బులు ఖర్చు పెట్టకుండా కూడా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా? Thank you. జై హింద్.